హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా? పరిశుద్ధుడైన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మనల్ని కాపాడుతున్న కారణం చేత మనం చక్కగా సంతోషంగా ఉండగలిగాం కదా. పిల్లారా రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం స్వీకరించుదాం. లేవియాకాండం 19వ అధ్యాయము 2వ వచనము, మీరు పరిశుద్ధులై ఉండవలెను, నేను పరిశుద్ధుడనై ఉన్నాను. Leviticus 19:2, you shall be holy, for I the Lord your God am holy. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి మాటలు ప్రభు మనతో మాట్లాడుతున్నారో చూడండి. ఆయన ఏమై ఉన్నాడో తెలియచేస్తూ మనం ఏమై ఉండాలో ఆజ్ఞాపిస్తూ ఉన్నాడండి. ప్రియులారా, ఇశ్రాయేలు జనాంగం, తాను ఏర్పాటు చేసుకున్న జనాంగం, ప్రత్యేకించుకున్న జనాంగంతో ప్రభు ఆజ్ఞాపిస్తున్న మాటలు ఇవి. అవును, మన దేవుడు ఎలాంటివాడు? పరిశుద్ధుడు. పరిశుద్ధుడు. లోకంలో దేవుళ్ళు దేవతలు అనబడ్డ వాళ్ళ పేర్లు ఎన్నో ఉన్నాయి, కానీ పరిశుద్ధుడు అని చెప్పబడిన వాడు యేసు మాత్రమేనండి. దేవాతి దేవుడు మాత్రమే అని చెప్పి నేను తెలియచేయగలుగుతూ ఉన్నాను. ప్రియులారా, ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరు పరిశుద్ధులై ఉండాలి. ఏ మాత్రం అపవిత్రత మీకు అంటడానికి వీల్లేదు, నా వల్లే మీరు బ్రతకాలి అని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిత్యము కూడా మహాదేవుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతలతో కొనియాడబడుచున్న మహారాజు అండి ఆయన. అలాంటి గొప్ప దేవుణ్ణి సేవిస్తున్న నీవు ఇంకెంత పరిశుద్ధంగా ఆయన సేవించాలి. అసలు పూర్వము ఆయన మాటను పలకడానికే, దేవుడు అన్న మాటను పలకడానికే చాలా భయపడుతూ ఉండేవారండి. ఆ మాట యెహోవా అనే మాట వచ్చినప్పుడు మౌనంగా ఉండేవారట. ఆ మాటను ఉచ్చరించటం కూడా మరి కష్టంగా, అంటే అనగా మరి ఎక్కడైతే అపవిత్రత కలుగుతుందో మన నోటి ద్వారా అని చెప్పి అక్కడికలా మౌనంగా ఉండి తర్వాత దాన్ని కొనసాగిస్తూ ఉండేవారట. అంత పరిశుద్ధంగా పవిత్రంగా దేవుని మాటను వారు చూస్తూ ఉండేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆ ప్రభు నీతో నాతో మాట్లాడుతుంది ఏమిటంటే, నేను పరిశుద్ధుడను, నేను ఎలా ఉంటానో అలాగే నా బిడ్డలు ఉండాలని కోరుకుంటున్నానని చెప్పి తెలియచేస్తున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, అపవిత్రత, అపరిశుద్ధత అనేది నీ నా జీవితంలో ఉండడానికి వీల్లేదు. అబద్ధాలు, మోసాలు, అన్యాయము ఇవన్నీ కూడా మన జీవితాల్లో ఉండడానికి వీల్లేదు. పరిశుద్ధుడు, పవిత్రుడు, నిత్య నివాసి, మరి నిష్కళంకుడు అయిన దేవాతి దేవుడైన యేసయ్యను మనం కలిగి ఉన్నాము కనుక ఆయన వలే జీవించడానికి, నిరపరాధులుగా జీవించడానికి మరి మనం ఆయన సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. సంవత్సర ఆరంభంలో మనం ఉన్నాము కదా, తీసుకున్న తీర్మానాలకు తగినట్టుగా బ్రతుకుచు ప్రియులారా దేవుని నామాన్ని గొప్ప చేసే బిడలముగా ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఆయన ఇస్తున్న ప్రతి వాగ్దానాన్ని, హెచ్చరికను, ఆజ్ఞను స్వీకరించి ఆ ప్రకారంగా బ్రతకడానికి ఆత్మదేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి స్థిరపరచి బలపరచునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. 91వ కీర్తన 4వ వచనము, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. ఆశ్రయం ఇచ్చే దేవుడు ఎక్కడ? ఆయన రెక్కల క్రింద మనకి ఆశ్రయం కలుగుతుంది. ఏమాత్రం అభద్రత మనకి లేదండి. ఎంతో భద్రపరుస్తున్నాడు, కాచి కాపాడుతూ ఉన్నాడు. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన మీ జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు సమృద్ధిగా దీవెనలు కృమ్మరించి నడిపించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించండి. మా బిడ్డలను ఆశీర్వదించండి. నీ సన్నిధిలో బిడ్డలు ఉండడానికి కృప చూపించండి. మీరు పరిశుద్ధులు కనుక ప్రభువా, మేమును పరిశుద్ధులమై ఉండి ప్రభువా, నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభువా నాయన, మీరు ఇచ్చిన నాయన తండ్రి ఈ పవిత్రతను కాపాడుకుంటూ ప్రభువా నాయన నీ సన్నిధిలో జీవించే భాగ్యం దయచేయండి ప్రభా. నీతిమంతులమైన మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దావు నాయన, అపరిశుద్ధులమైన మమ్మల్ని పరిశుద్ధంగా తీర్చిదిద్దావు ప్రభా. నీకు స్తోత్రం. చేసిన మేలులన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో ఉంటే విడిపించండి, రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి ప్రభా. దీవెన ఆశీర్వాదాలతో నింపి నడిపించండి, సమృద్ధిలోనికి నడిపించండి ప్రభా. పరిశుద్ధులుగా బ్రతుకున్నట్లుగా కృప చూపించమని ప్రభా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం. పరమందుండి మీరు దీవించండి. నీ కృప రెక్కల చాటును బిడ్డలను భద్రపరచండి. పరిశుద్ధాత్మ దేవుడని వాగ్దానములన్నీ స్వతంత్రించుకుని బ్రతికే భాగ్యం అనుగ్రహించండి. అటు రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మాకందరికీ సహాయం చేసి నీ కృపలో వర్ధిల్లింపు చేసి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినంలో చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో ఉంటే విడిపించండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానములు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మేటుకు మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.